Duvvada Srinivas Madhuri వ్యవహారంలో మరో ట్విస్ట్ నెలకొంది. మాధురి రోడ్డు ప్రమాదాన్ని బలవన్మరణ యత్నంగా చిత్రీకరించాలని దువ్వాడ శ్రీనివాస్ చెప్పినట్టుగా ఆడియో బయటకొచ్చింది. రోడ్డు ప్రమాదం జరిగిన వెంటనే మాధురితో ఫోన్లో మాట్లాడిన దువ్వాడ శ్రీనివాస్ మనస్తాపంతో బలవన్మరణ యత్నం చేసినట్టు చెప్పాలని మాధురిని కోరాడు. దానికి సంబంధించిన ఆడియోలు ఇప్పుడు బయటకొచ్చాయి. దువ్వాడ వాణి వళ్లే తాను చనిపోతున్నానని మీడియా ముందు చెప్పాలని మాధురికి చెప్పాడు శ్రీనివాస్. మరోవైపు ఇప్పటి వరకు రోడ్డు ప్రమాదానికి సంబంధించిన సీసీ ఫుటేజ్ ని బయట పెట్టడంలో పోలీసులు విఫలమయ్యారు.
హలో,
ఏమండి?
ఎలాగుందిరా?
పర్లేదు.
ఏం పని చేసావు నువ్వు, ఎంత పని చేసావు నాకు అందుకే నాడికి తీసుకెళ్ళి తీసుకెళ్ళి నా మాట వినవు నువ్వు. నువ్వు ఒక పని చెయ్యి,
తీసుకెళ్ళి ఆడికి కూడా ఏదో అయిపోయి ఉండేది.
ఒంట్లో ఎలాగుంది?
తలకి దెబ్బ తగిలింది, తల అంతా నొప్పిగా ఉంది.
నువ్వు ఇప్పుడు హాస్పిటల్లో పెట్టారా నీకు?
108లో ఉన్నాను, ఎక్కడ తీసుకెళ్తున్నారో తెలీదు.
అంబులెన్స్ లో ఉన్నావా?
పలాస.
హేమాచలం నీ వెనక వస్తున్నాడు, దగ్గరికి వచ్చాడు.
ఎవరు?
హేమాచలం ఆల్రెడీ వచ్చాడు. అదే అవినాష్ కూడా వస్తున్నాడు, పద్మకు పంపిస్తున్నాను. నువ్వేం వరి అవ్వకు, నువ్వు అక్కడ చెప్పు. దీన్ని ఏం చెప్తారంటే నేను కావాలనే సూసైడ్ చేసుకోవాలని గుద్దేశాను. ఆమె దువ్వాడ వాణి చేసినటువంటి అరాచకం 4 రోజులుగా చేస్తున్నటువంటి నేను చనిపోవాలని నేను గుద్దేశాను చెప్పాయి. అదొకటే మాట, అదొకటే మాట చెప్పేసి నువ్వు అలా ఉండిపో. నేను డాక్టర్ ఇవన్నీ నేను చూస్తాను, బాబాలని అందరూ వస్తాను, పర్వాలేదు, don't worry.
ఈ మనస్తాపానికి చెంది నేను హైవేలో వెళ్ళి గుద్ది చచ్చిపోదాం అనుకున్నాను. నన్ను ఎవరు కాపాడుతారు?
అంతే. అదే వాడు, అదే వాడు, అదే వాడు కారణం దువ్వాడ వాడి.
ప్రెస్కి పంపించండి, చేతికి ఇప్పుడే చెప్తాను నేను దిగినప్పటికే
ఎవరికి
ప్రెస్కి.
నువ్వు ఎమోషనల్ కాకు, నువ్వు స్లోగా చనిపోవాలనుకున్నాను, ఇప్పటికీ నేను చనిపోతాను, నాకు యాక్సిడెంట్ తప్పిపోయింది, యాక్సిడెంట్ తప్పిపోయింది అనేసి యాక్సిడెంట్లో చనిపోదామని నాకు నేనే కుదురుతాను.
అంతే పంపించండి చెప్తాను ఇప్పుడే.
నువ్వు బాగానే ఉన్నావు కదా,
అభికి చెప్పి అర్జెంట్గా జిహెచ్సికి పంపించమని. బాగానే ఉన్నాను.
అవినాష్ వస్తున్నాడు
ఎయిర్ బెలూన్స్ అన్ని ఓపెన్ అయ్యాయి. ఫస్ట్ డ్రెస్ వాళ్ళకి అవినాష్ చెప్పి జిహెచ్సికి అర్జెంట్గా వెళ్ళమనండి, సూసైడ్ అటెంప్ట్ చేసిందని చెప్పి మనండి అభికి ఎవరికొకరికి చాలు.
నీ దగ్గరికి, నీ దగ్గరికి అర్జెంటుగా నేను ఆల్రెడీ మెసేజ్ పాస్ చేయించేస్తాను గూగుల్లో.
చేసి చేసి త్వరగా చేసి చెప్తాను, త్వరగా చేసి.
నువ్వు అలాగే చెప్పు, అలాగే చెప్పు, అలాగే చెప్పు, అలాగే చెప్పు.
బాగానే ఉన్నాను నేను. తలకి కొంచెం స్వెల్లింగ్ ఉంది అంతే, ఇంకేం లేదు.
నీకేం పర్వాలేదు, నా హాస్పిటల్
కొంచెం లిప్స్కి దెబ్బ తగిలి బ్లడ్ వచ్చింది అంతే.
నేను నీకు కారు స్క్రీన్ బట్టి నీకు మేజర్ అయిపోతుంది. కారు బాగా బాల్తో పడిపోయింది కదా,
వాళ్ళు ఆ రోడ్ నుంచి ఈ రోడ్కి పల్టీ కొట్టేసి ఏంటో మరి లక్కీగా ఎవరో వచ్చారు, లేకపోతే పెట్రోల్ లీక్ అయిపోయి లోపల అంతా గ్యాస్ ఫామ్ అయిపోయింది, ఊపిరి
ఏకైందిలే నీకు ముందు ప్రశాంతంగా ఉండు.
నువ్వు నువ్వన్నీ మాట్లాడతాను, ముందు ప్రశాంతంగా ఉండి హాస్పిటల్లో చేరి హాస్పిటల్ దగ్గరికి అందరూ వస్తారు.
తీసుకోలేకపోయాను.
పద్మ పంపిస్తాను.
నా ఫోన్స్ ఎక్కడ ఉన్నాయో తెలీదు.
ఫోన్ అన్ని నా ఒక కానిస్టేబుల్ దగ్గర ఉంది, నాకు ఇస్తాడు.
గోల్డ్ కూడా ఉంది దాంట్లో, అంతా చూడమని.
అవన్నీ తీస్తాను కానిస్టేబుల్ ద్వారా.
ఓకే.
పద్మ కూడా వస్తుంది, అవినాష్ వస్తున్నాడు, ఝాన్సీ అంటే కూడా వస్తున్నారని విన్నాను.
ఓకే. ఓకే.
ఉంటాను. హలో.
ఏమంటే?
Duvvada Srinivas audio tape పై వాణి స్పందించారు. శ్రీనివాస్ నిజ స్వరూపం బయటపడిందన్నారు. మాధురి కోసం తనపై అబద్దాలు చెప్పించారని తెలిపారు. యాక్సిడెంట్ ని బలవన్మరణ యత్నంగా చిత్రీకరించారని, తనపై కుట్ర పన్నారని చెప్పారు. శ్రీనివాస్ మాధురిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. శ్రీనివాస్ లాంటి వ్యక్తులు రాజకీయాలకు పనికిరారని, ఎమ్మెల్సీ పదవి నుంచి తప్పించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు ఆటోమేటిక్గా ఆ దువ్వాడ శ్రీను నిజ స్వరూపం బయటపడిందండి. ఆవిడతో చెప్పి ఏ భార్య మీద ఎవరండి ఇట్లాంటి మాటలు చెప్పమంటారు? అతడు చెప్పడం, చెప్పు నువ్వు ఆవిడ వల్లే మెంటల్ హెరాస్మెంట్తోని డిప్రెషన్లోకి వెళ్ళిపోయి యాక్సిడెంట్ అయ్యానని అతను చెప్పమండం, ఆవిడ కూడా మీడియాకు నువ్వు పంపించు నేను చెప్తానని అనడం, ఒక యాక్సిడెంట్ అయిన వ్యక్తి అంత అసభ్యకరంగా అంత నీచంగా ఆవిడ మాట్లాడడం, ఇతడు ఆవిడికి డైరెక్షన్ ఇవ్వడం, ఆ పద్మ అని ఒక పని మనిషికి నేను పంపిస్తాను, మా తమ్ముడు దువ్వాడ శ్రీనికి పంపిస్తాను, అవినాష్కి పంపిస్తాను, హేమాచలంకి పంపిస్తానని ఎవరెవరి పేరులో చెప్తున్నాడు అతడు. వీళ్ళందరికీ పంపించి నా మీద కుట్ర పని, నాకు నా వల్లే ఆవిడకి ప్రాబ్లం అయిందని క్రియేట్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా నేను మీ ద్వారా తెలియజేసుకుంటున్నానండి. పోలీసులు కానీ కోర్టులు కానీ ఇట్లాంటి వ్యక్తులకి సరైన పనిష్మెంట్ ఇవ్వాలండి. దీని మీద మంచి గట్టి సెక్షన్స్ పెట్టి ఈ దివ్వల మాధురికి, దువ్వాడ శ్రీనికి, దువ్వాడ శ్రీధర్కి ఎవరైతే ఈ కుట్రలో ఉన్నారో వాళ్ళందరి మీద కూడా గట్టి యాక్షన్ తీసుకొని కరెక్ట్ పనిష్మెంట్ ఇవ్వాలనేది నేను మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నానండి.